Hãy subscribe <coughs> cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn అందరికీ నమస్కారం తాడేపల్లి పట్టణంలో శీతనాగరం ఘాట్ సమీపంలో గంగాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా పెట్టడం జరిగింది ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్కర పుష్కర్ ఘాట్ శీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది వాళ్ళు బండిరెడ్డి నందు బండిరెడ్డి అఖిల్ అవధోతల భాగో ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ ఆగ్రాల నుంచి గంజాయి సుమారు కేజీ ఆరు వందల గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేజీ ఆరు వందల గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి ఒక్కో ప్యాకెట్ పదకొండు గ్రాములు పన్నెండు గ్రాములు ఆ విధంగా మొత్తం వెయింగ్ చూస్తే కేజీ ఆరు వందల గ్రాములు ఉంది ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ ని వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు వైజాగ్ దగ్గర లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో పది గ్రాములు పదకొండు గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ని ఐదు వందలకి వేస్తున్నారు ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది ఈరోజు కోర్టులో ఆధారపరుచుతాము ఈ గంగా ఈ సమాచారం ప్రజలందరూ కూడా దీని పట్ల సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే గంజాపేందుకు సహకరించినట్టు ఉందని సందర్భంగా తెలియజేస్తా లేదు ఇందులో వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచోల్స్ హ్యాబిచోల్ గతంలో నందు భార్గవు అతనికి విజయవాడ వైజాగ్ అన్నీ కూడా కేసులు ఉన్నాయి సేమ్ ఉన్నాయో కేసులే ఉన్నాయి ఇందులో ఒక అతను మాత్రం అఖిలే మాత్రం ఫస్ట్ కేసు మహనాడు കുറവ് മഹനാടിയിൽ മഹനാടിയിൽ ഒട്ടപ്പാട് പുലിയൻ